Hi guys, welcome to Digital Raw. So ఇవాళ వీడియోలో ఏంటంటే Google Search Console లో సో Page Indexing Issues అంటే ఏంటి, అది ఎలా క్లియర్ చేయాలి అన్నది ఒకసారి చూద్దాం. అది ఎలా చూపిస్తుంది ఏంటి అన్నది తెలుసుకుందాం step by step process. So నేను గూగుల్లోకి వెళ్ళాను. సో గూగుల్లోకి వెళ్ళేసి ఇక్కడ Google Search Console అని సెర్చ్ చేయాలి. సో ఫస్ట్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేశాను. సో ఇక్కడ స్టార్ట్ now అని ఉంది కదా, స్టార్ట్ now పైన క్లిక్ చేయాలి. సో మనకు ఫైనల్గా సో Google Search Console అయితే ఓపెన్ అయింది. సో ఇక్కడ Google Search Console లో మన యొక్క ఇన్స్పెక్ట్ యూఆర్ఎల్ ఏదైతే ఉందో, సో ఇక్కడ లింక్ వేసినప్పుడు అది ఏ విధంగా రిఫ్లెక్ట్ అవుతుంది, ఏ విధంగా ఎర్రర్స్ చూపిస్తుంది అని చూసుకోవచ్చు. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఇండెక్సింగ్లో పేజెస్ ఉంది కదా, సో పేజెస్ పైకి వెళ్తే మనకి ఈ విధంగా రీజన్స్ అయితే చూపిస్తుంటుంది. ఓకే, సో దాన్ని రిజాల్వ్ చేసుకోవచ్చు. బట్ ఇవాళ క్లాస్లో అయితే మనం యూఆర్ఎల్ ఇన్స్పెక్షన్కి సంబంధించింది Indexing Issues గురించి తెలుసుకుంటున్నాం. సో నేను ఇక్కడ నా వెబ్సైట్ ఏదైతే ఉందో, సో వెబ్సైట్ని అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. సో వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత సో ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్ని మనం ఒకసారి చూద్దాం. యూఆర్ఎల్ని మనం సబ్మిట్ చేస్తున్నప్పుడు మనకు వచ్చే ఇష్యూస్ అనమాట. Okay, right. So మనకి ఇక్కడ నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో మన ఓనర్ ఎవరు, ఏంటి ఏందని క్లియర్గా మనం తెలుసుకోవచ్చు. And it's loading still, net కొంచెం స్లో ఉండడం వల్ల. So let me open in this website, let me open about us page. నేను అబౌట్ అస్ పేజ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అండ్ ఆల్సో కాంటాక్ట్ పేజ్ కూడా ఉంది. అబౌట్ అస్లో మ్యాటర్ ఏం లేదు కాబట్టి నేను కాంటాక్ట్ పేజ్ క్లిక్ చేస్తున్నా. Let us see కాంటాక్ట్స్లో కూడా పేజ్ డిజైన్ ఉందా లేకపోతే కంటెంట్ ఉందా లేదా అనేది ఒకసారి చూద్దాం. సో కాంటాక్ట్ పేజ్లో అయితే ఉంది కాబట్టి ఇక్కడ ఏదైతే లింక్ ఉందో కాంటాక్ట్ పేజ్ లింక్, ఈ లింక్ నేను ఇక్కడ కాపీ చేసుకున్నా. అండ్ Search Console లోకి వెళ్ళి ఇన్స్పెక్ట్ యూఆర్ఎల్లోకి వెళ్ళి లింక్ అయితే వేసాను అండ్ ఎంటర్ అయితే ప్రెస్ చేశాను. సో చూడండి, ఇప్పుడు URL is not on Google అని చెప్పి మనకి ఇక్కడ చెప్తుంది. ఓకే, సో ఇక్కడ రిక్వెస్ట్ Indexing అని ఉంది కదా, సో రిక్వెస్ట్ Indexing పైన క్లిక్ చేయాలి. సో కొన్ని సెకండ్స్ మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో 1 to 2 minutes ఇక్కడ చూపిస్తుంది చూడండి. సో అది స్లోగా లోడ్ చేసుకొని సో ఇండెక్సింగ్కి రిక్వెస్ట్ పెడుతుంది. సో బాట్స్ ఏవైతే ఉంటాయో Google bots, SEO bots, so అవి వచ్చేసి మన ఏదైతే పేజ్ ఇచ్చామో ఇప్పుడు కాంటాక్ట్ పేజ్ని, ఆ పేజ్ని కంప్లీట్గా స్కాన్ చేసుకుంటుంది. అండ్ స్కాన్ చేసుకున్న తర్వాత సో మళ్ళీ ఆ డేటాని తీసుకొచ్చి Google Search Console కి అప్డేట్ చేస్తుంది అనమాట. Now you can see submitting request అని చెప్పేసి వచ్చింది. Indexing రిక్వెస్ట్ అయితే చేసామని చెప్పి చూపిస్తుంది. Let me click on dismiss. ఆ తర్వాత ఇక్కడ టెస్ట్ లైవ్ యూఆర్ఎల్ ఉంది కదా, టెస్ట్ లైవ్ యూఆర్ఎల్ పైన క్లిక్ చేయాలి. సో ఇప్పుడు ఏమవుతుందంటే, సో మనం ఇండెక్సింగ్కి అయితే పంపించాం కదా, సో మరి అది టెస్ట్ అయ్యిందా లేదా, స్కాన్ చేసిందా లేదా, సో యూఆర్ఎల్ అనేది గూగుల్లో అవైలబుల్గా ఉందా లేదా, సో ఇవి మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది కూడా సేమ్ మనకి 1 minute to 2 minutes time అయితే తీసుకుంటుంది. సో ఈ 1 minute to 2 minutes time మనం వెయిట్ చేయాలి. Now you can see, so URL is available to Google. So page availability, page can be indexed. So ఇది ఇండెక్స్ అయిపోయింది అని చెప్పి మనకి ఇక్కడ చెప్తుంది అనమాట. సో ఈ విధంగా ఎర్రర్స్ వస్తే మనం దీన్ని రిజాల్వ్ చేయొచ్చు. సో వీడియో నచ్చితే like, share, comment and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.